యావత్ తెలంగాణ ప్రజలకు, ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు మీ అన్నగా, రాష్ట్ర మంత్రిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరు కూడా అందరు కూడా సుఖశాంతి సంతోషాలతోని అష్టైశ్వర్యాలతోని ఆ విఘ్నేశ్వర స్వామి చల్లగా చూడాలని, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ఇచ్చిన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల లోపల నాలుగు గ్యారంటీ పథకాలు అమలైనాయి. ఇంకా రెండు గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా ఆ విఘ్నేశ్వర స్వామి, ఆ అమ్మవారు అందరూ కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఈ రాష్ట్ర మంత్రిగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ విఘ్నేశ్వరుడు ఎవరు ఏ విజయం తలపెట్టినా కూడా అందరూ కూడా విజయం చేకూర్చే విధంగా ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీర్వదించాలని, అన్నదాతలను అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలను కూడా చల్లగా చూడాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.